తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సినీ పరిశ్రమను ప్రోత్సహించేందుకు ఓ కీలక నిర్ణయం తీసుకున్న సంగతి తెలిసిందే. ముఖ్యమంత్రి revanth reddy నేతృత్వంలోని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా గద్దర్ అవార్డులు ప్రవేశపెట్టాలని నిర్ణయించింది. 2013 తర్వాత ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం నంది అవార్డులను కొనసాగించకపోవడం వల్ల అనేక మంది సినీ వ్యక్తులు తమ ప్రతిభకు తగిన గుర్తింపు పొందలేకపోయారు. తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు ఆ లోటును పూరిస్తూ గత సంవత్సరాల వారీగా ఉత్తమ చిత్రాలను ఎంపిక చేసి గౌరవించనుంది. మార్చి 13వ తేదీ నుంచి దరఖాస్తుల స్వీకరణ ప్రారంభం కానుండగా అవార్డుల విభజన కూడా విస్తృతంగా జరగనుంది. నటీనటులు, సాంకేతిక నిపుణులు మాత్రమే కాకుండా ఫీచర్ ఫిలిం, జాతీయ సమైక్యత ప్రతిబింబించే చిత్రం, బాలల చలనచిత్రం, పర్యావరణ పరిరక్షణ, వారసత్వ సంపద, చరిత్ర ఆధారంగా రూపొందించిన సినిమాలకు గద్దర్ అవార్డులు ప్రదానం చేయనున్నారు.